A9 న్యూస్‌కి స్వాగతం. అల్లకొండ అభివృద్ధికి ఉన్నతాధికారుల ద్వారా ప్రభుత్వానికి నివేదిస్తాం. అల్లకొండ ఖిల్లా పుస్తకావిష్కరణ కార్యక్రమంలో RDO Raja Goud వెల్లడి.
కర్త ప్రియ Narsing Rao గారు, అదేవిధంగా స్కూల్ చైర్మన్ గారు, వేదిక ఉన్నటువంటి పెద్దలు, అదేవిధంగా ఉపాధ్యాయుని, ఉపాధ్యాయులు, తర్వాత విద్యార్థిని విద్యార్థులు, మీడియా మిత్రులందరికీ కూడా శుభ సాయంత్రము. మన భారతదేశ చరిత్ర అనేటువంటిది అత్యంత పురాతనమైనది. దాదాపు 5000 సంవత్సరాల చరిత్ర కలిగి ఎంతో మంది రాజులు, ఎన్నో రాజ్యాలు దేశంలో వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి చరిత్ర. కానీ కాలక్రమేణా కొన్ని విదేశాలకు సంబంధించినటువంటి రాజులు దాడులు చేయడం వల్ల మన దేశంలో ఉన్నటువంటి చరిత్ర అంతా కూడా కనుమరుగైపోయినటువంటి పరిస్థితుల్లో నాకు ఇక్కడికి వచ్చేంత వరకు కూడా దాదాపు 6 మంత్స్ అయింది నేను ఆర్మూర్ వచ్చి. ఇక్కడ బాల్కొండ ఖిల్లాకు సంబంధించి ఇంత ఘనమైనటువంటి చరిత్ర ఉందన్నటువంటి విషయం కూడా తెలియదు. సో ఈ ఖిల్లాకు సంబంధించినటువంటి చరిత్రను అందజేయాలనేటువంటి ఒక సదుద్దేశంతో వ్యాసరచన పోటీలు, అదేవిధంగా వక్తృత్వ పోటీలు, క్విజ్ పోటీలు నిర్వహిస్తున్నటువంటి Narsing Rao గారి యొక్క కృషి నిజంగా అభినందనీయము. అదేవిధంగా ఈ చరిత్ర అనేటువంటిది ఏదైతే ఉందో వాళ్ళ తరంతో అంతరించిపోకుండా భవిష్యత్ తరాలకు కూడా ఈ ప్రాంతం యొక్క గొప్పదనం, ఎందుకంటే దేశం యొక్క రెండవ రాజధానిగా ఉన్నటువంటి ప్రాంతం ఇది. కానీ దాని యొక్క సంరక్షణ సరిగా లేకపోవడం వల్ల ప్రాంతం అంతా కూడా నిర్లక్ష్యానికి గురికాబడిందని అర్థమవుతుంది. కాబట్టి మీరందరూ కూడా పిల్లలు ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి వాళ్ళు ఈ చరిత్రకి సజీవంగా సాక్ష్యాలుగా ఉంటారు. రేపు పొద్దున ఘనమైనటువంటి వారసత్వం, చరిత్ర ఉన్నటువంటి మీరు భవిష్యత్తులో కూడా ఈ మనకు బాల్కొండకు సంబంధించినటువంటి ఖిల్లా ఏదైతే ఉందో అల్లకొండ ఖిల్లా, ఆ ఖిల్లా పరిరక్షణ కోసం అదేవిధంగా ప్రభుత్వ పరంగా సహాయ సహకారాలు అందజేస్తామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి, అవకాశం ఇచ్చినటువంటి శాంభవి స్కూల్ యాజమాన్యాన్ని కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సో ఇంత మంచి సాంస్కృతిక వారసత్వం ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా మీరు ఒక 5 మినిట్స్ నాకు టైం ఇస్తే చిన్న 5 మినిట్స్ క్లాస్ చెప్తాను మీకు, ఓకేనా? So good evening all of you. Sound ఎక్కడ వినపడాలి? అల్లకొండ ఖిల్లా వరకు రావాలి. Good evening. Very good. You have the potential energy. అంటే చాలా ఎనర్జెటిక్ గా ఉన్నారన్నమాట విద్యార్థులు, అవునా? ఓకే. సో ఇప్పటిదాకా మీ చరిత్ర సాంప్రదాయం గురించి చెప్పారు, మన ప్రాంతంకు ఉన్నటువంటి గొప్పదనం గురించి చెప్పారు. మరి రేపొద్దున మీరు ఇప్పుడు చదువుకుంటూ ఈ స్కూల్కి వస్తున్నారు, ఎందుకు వస్తున్నారు పిల్లలంతా?
చదువుకోవడానికి వస్తున్నారు. చదువుకున్న తర్వాత ఒక 18 years, 20 years, 25 years అయిన తర్వాత ఈ చదువుతోటి ఏం కావాలనుకుంటారు మీరు? మంచి జాబ్ కావాలి, లేకపోతే కంపెనీ పెట్టుకోవాలి. ఇందాక సార్ చెప్పినట్టు ఐఏఎస్ ఆఫీసర్లు, IPS officers, RDOs, tahsildars, engineers, doctors, రకరకాల ప్రొఫెషన్స్ ఉన్నాయి మనకి. మరి రకరకాల ప్రొఫెషన్స్లో ఉన్నప్పుడు ఆ జాబ్ సంపాదించాలంటే, లేకపోతే ఈ పోటీ ప్రపంచంలో మీరు మంచి ఉద్యోగం సంపాదించుకొని మీకు ఒక 20-25 సంవత్సరాల వరకు చదువుకొని మిగతా రెస్ట్ ఆఫ్ the 40 సంవత్సరాలు మీ యొక్క లైఫ్ హ్యాపీగా గడపాలని కోరుకుంటారు. మీ తల్లిదండ్రులు అదే కోరుకొని మిమ్మల్ని స్కూల్కి పంపిస్తారు. మీ పాఠశాలలో కూడా మీ టీచర్స్ అందరు కూడా మీకు ఇచ్చే హోంవర్క్స్ కానీ, ఎగ్జామ్స్ కానీ, క్లాసెస్ కానీ ఇవన్నీ కూడా ఎందుకోసం? తర్వాత రెండవది మీకు సంబంధించినటువంటి నాలెడ్జ్, విజ్ఞానం. థర్డ్ వన్ వెల్త్ అంటే సంపద. Fourth one human relations. ఈ నాలుగు అంశాలు బ్రాడ్గా మీరు మీ లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్ ఐటమ్ వచ్చేస్తే హెల్త్. ఫర్ ఎగ్జాంపుల్, మీరు స్టూడెంట్గా ఉన్నప్పుడు మీ హెల్త్ సరిగా లేదనుకోండి, ఇక్కడ ఏం చేస్తాడు? స్కూల్కి నాకు జ్వరం వచ్చిందనో, కాఫ్ ఉందనో, లేకపోతే ఇంకా ఏదో ప్రాబ్లం అని చెప్పి ఊరికే స్కూల్కి బంక్ కొట్టేస్తూ ఉంటాడు. ఏమైనా చదువుకోవస్తుందా? రెగ్యులర్గా మీ హెల్త్ సరిగా లేకపోతే ఎప్పటికి హాస్పిటల్స్ తిరగడం, ఇటు తిరగడం, అటు తిరగడం, ఈ ప్రాబ్లమ్స్ ఉంటే ఈ వయసులో కానీ రేపు పొద్దున 10th, intermediate, degree పోయినా, లేకపోతే బీటెక్, తర్వాత ఎంబీబీఎస్ అట్లాంటివి చేసినా కూడా ఏమైపోతే, మీ హెల్త్ సరిగా లేకపోతే మీ గోల్ ఏదైతే ఉందో వాటికి సంబంధించినటువంటి దాన్ని అచీవ్ కావడానికి అవకాశం ఉండదు. మరి అలాంటప్పుడు హెల్త్ సరిగా కాపాడుకోవాలంటే ఏం చేయాలి? ఆ హెల్త్ సరిగా కాపాడుకోవాలంటే కూడా ఒక నాలుగు అంశాలని మీరు డైలీ ప్రాక్టీస్ చేయాలి. ఇది ఎవరు చేయరు, మీది మీరే చేసుకోవాలి, స్టూడెంట్సే చేసుకోవాలి, ఎవరి వ్యక్తులకు సంబంధించింది వాళ్ళది. సో హెల్త్లో ముఖ్యంగా మనం చూడాల్సినటువంటి నాలుగు అంశాలు ఏంటంటే, ఫస్ట్ స్టూడెంట్కి ఖచ్చితంగా 7 to 8 hours నిద్రపోవాలి. చాలా మంది పిల్లలు ఏం చేస్తున్నారంటే అమ్మదో నాన్నదో సెల్ ఫోన్ తీసుకొని రాత్రి చెద్దర్ నిండా కప్పుకొని అందులో ఏదో గేమ్స్ ఆడడమో, లేకపోతే అమ్మ నాన్నతో కలిసి ముందు టీవీ ముందు కూర్చుని టీవీలు, సీరియల్స్, వీడియోస్, రకరకాలైనటువంటి సినిమాలు చూడడం, ప్రోగ్రామ్స్ చూడడం చేసి రాత్రి 10-11 గంటల వరకు మెలకువతోటి ఉంటున్నారు. మళ్ళీ ఉదయం 7 గంటలకు, 8 గంటలకు లేచి స్కూల్ టైం అవుతుంది, బస్సు వస్తుందని చెప్పేసి టకాటకా ఎలాంటి భోజనం చేయకుండా, టిఫిన్ చేయకుండా బస్ ఎక్కేసి వచ్చేస్తారు. అలా వచ్చినటువంటి విద్యార్థి క్లాస్ రూమ్లో టీచర్ చెప్పేటువంటి పాఠం వాడికి ఏమీ అర్థం కాదు. ఎందుకంటే రాత్రి సరైన నిద్ర లేదు, పొద్దున అమ్మ దగ్గర ఎలాంటి టిఫిన్ కానీ ఏం కానీ తినలేదు. సో ఆ విధంగా క్లాస్లో నిద్ర వస్తూ ఉంటుంది, సరైనటువంటి కాన్సన్ట్రేషన్ ఉంటుంది, టీచర్స్ చెప్పేటువంటి పాఠాలు కూడా వినరు. వీటన్నిటికీ ప్రధాన కారణం ఏంది?